ఓం శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్ని రీచ్ అయింది. ఈ సందర్భంగా అందరికీ పేరు పేరున నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక పురాణంలో భాగంగా ఈరోజు 27వ అధ్యాయాన్ని పారాయణం చేసుకుంటున్నాం. ఆత్రి మహాముని అగస్త్యునికి ఇట్లా చెప్పసాగినారు. కుంభసంభవ శ్రీహరి దుర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకనూ ఇట్లా చెప్పెను. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధముగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారమెత్తుట కష్టము కాదు. నువ్వు తపశ్శాలివి. నీ మాటలకు విలువ ఇవ్వక తప్పదు. అందుకు నేను అంగీకరించాను. బ్రాహ్మణుల మాట తప్పకుండా ఉండేలా చేయడమే నా కర్తవ్యం. నీవు అంబరీషుని ఇంట్లో భుజించకుండా వచ్చినందుకు అతను ఎంతగానో చింతిస్తున్నాడు. బ్రాహ్మణ పరివృతుడైనందుకు ప్రాయశ్చిత్తంగా అగ్నిలో దూకి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ కారణం వల్ల విష్ణు చక్రం నిన్ను బాధించేందుకు పూనుకుంది. ప్రజారక్షణే రాజధర్మం, ప్రజాపీడనం కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైతే వాణ్ణి జ్ఞానులైన బ్రాహ్మణులు శిక్షించాలి. ఒక విప్రుడు పాపి అయితే మరొక విప్రుడు దండించాలి. ధనుర్బాణాలు ధరించి ముష్కరుడై యుద్ధానికి వచ్చిన బ్రాహ్మణుడిని తప్ప మరెవ్వరూ బ్రాహ్మణుని దండించకూడదు. బ్రాహ్మణ యువకుడిని దండించడం కంటే మరో పాపం లేదని న్యాయశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. బ్రాహ్మణుడిని సిగబట్టి లాగినవాడు, కాలితో తన్నినవాడు, విప్రుని ద్రవ్యం అపహరించేవాడు, బ్రాహ్మణుడిని గ్రామం నుంచి తరిమినవాడు, విప్రుని పరిత్యాగమనరించినవాడు బ్రహ్మహంతకులే అవుతారు. కాబట్టి ఓ దుర్వాస మహాముని, తపశ్శాలి అయిన అంబరీషుడు నీ మూలంగా ప్రాణ సంకటాన్ని పొందుతున్నాడు. నేను బ్రహ్మ హత్య చేశానని చింతిస్తూ పశ్చాత్తాపం పొందుతున్నాడు. కాబట్టి నీవు వేగమే అంబరీషుడి వద్దకు వెళ్ళు. అందువల్ల మీ ఇద్దరికీ శాంతి లభిస్తుంది అని విష్ణుదేవుడు దుర్వాసునికి నచ్చజెప్పి అంబరీషుడి వద్దకు పంపాడు. ఇంతటితో ఈ అధ్యాయం సంపూర్ణం. ఇది స్కందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్తం మందలి కార్తీక పురాణంలో 27వ అధ్యాయం సంపూర్ణం. ఓం నమః శివాయ. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.